ఓ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వామి, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎన్నికల ఓట్ల కోసం ఏం మాట్లాడుతున్నారో చూస్తున్నారా? చూసి కూడా ఊకుంటున్నారా?
ప్రతి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నాను, మీరు గెలిచినా నేను చంపేస్తాను, గెలిచినా మీకు నిధులు ఇయ్యను, మీకు ఏమి ఇయ్యను.
గల్లీకి సీసీ రోడ్ కావాలన్నా గేటు బయట మేము మెడబెట్టి బయటికి తోపేస్తాం.
ఈ అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల నోటిదులనల్లా, బలుపనల్లా, బరితెగించి మాట్లాడుతున్నారనల్లా, లేకపోతే అధికార గర్వంతో తలపొగరు నెత్తికెక్కి మాట్లాడుతున్నారనల్లా? ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఇందిరమ్మ ఇండ్లు నా ఇందిరమ్మ కమిటీ వాళ్ళతో ఇస్తా.
అసలు రాజకీయం అంటేనే ప్రజాసేవ అని మర్చిపోయి రాజకీయాన్ని రాజరికం అనుకొని అడ్డంగా బలిసి కొట్టుకుంటున్న మాటలు మాట్లాడుతున్నారు.
ఒక్క ఓటు ఒక వార్డు మెంబర్ కేసింటే అనుకున్న ఒక మాట, ఆ గల్లీకి సీసీ రోడ్ కావాలన్నా, గల్లీకి రేషన్ కార్డు కావాలని లెటర్ తీసుకుని ఎవరి దగ్గరకు వస్తాడు? గేటు బయట మేము మెడబెట్టి బయటికి తోపేస్తాం.
కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డ క్యాండిడేట్స్ కి ఓట్లు వేయకపోతే డెవలప్మెంట్స్ కి ఫండ్స్ రిలీజ్ చేయరా? ఎవరు గెలిచినా కూడా మా దగ్గరికే రావాలని మాట్లాడుతున్నారా? అవునా అయ్యప్ప? ఎవన్ పైసలు, ఏం కథ? మీ తాతల ఆస్తి అమ్మేమన్నా వంచుతున్నారా, లేకపోతే మీ నాయన ధనమేమన్నా ఇస్తారా? మీరు బ్రతుకుతున్నదే జనం వల్ల కదా. మేము 5 సంవత్సరాలు మా కోసం పని చేయండి అని పెట్టుకున్న పనోళ్ళు స్వాములు, మర్చిపోకండి. గెలవక ముందు ఇంటింటికి వచ్చి ముడ్డిలు కడిగింది మీరు కాదా? మా వాకిట్లు ఊడ్చింది మీరు కాదా? కెమెరాలు పెట్టుకొని డ్రైనేజ్ క్లీన్ చేసింది మీరు కాదా? వంగి వంగి పొర్లు దండాలు పెట్టింది మీరు కాదా? లేని దొంగ ప్రేమలు చూపించి మేము ఓట్లేస్తే గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసింది మర్చిర్రా? రాజ్యాంగం మీద ఒట్టేసి రాగ ద్వేషాలు పక్షపాతాలు లేకుండా ప్రజాసేవ చేస్తామని చెప్పింది మర్చిర్రా? ఇప్పుడు మాకు ఓట్లేస్తేనే నిధులు ఇస్తామంటున్నారు. సిగ్గుండాలి. అసలు జనం లేకపోతే మీకు తిండే లేదు, మీ ఒంటి మీద బంగారమే లేదు, అసలు జనం లేకపోతే మీకు జీవితమే లేదు సామి. ఏదో ఆ భగవంతుడి దయతోటి ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరికింది, నలుగుట్ల మర్యాద దొరికింది. దాన్ని సరిగ్గా వాడుకొని ప్రజల కోసం పనిచేసి ప్రజల మనసు అనిపించుకోండి సామి. మీకు మీరే దేవుడు అనుకొని గమాండు మాటలు మాట్లాడితే ఈ రోజు అధికారం ఉండొచ్చు, రేపన్న దినం నీది కాని రోజు కుక్క కూడా నీ వైపు చూడదు సామి. ఇల్లు కట్టేటోనికి కూలగొట్టుడు పెద్ద కథ కాదు, గద్ద మీద కూసబెట్టింది ప్రజలే. గిట్లనే గమాండు మాటలు మాట్లాడితే గద్ద దింపి మూల కూసబెట్టేది కూడా ప్రజలే. చరిత్ర చూసుకోండి. భద్రం.
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే.